English ఛానల్ను ఇది రెండు తెలుగు రాష్ట్రాలలో రికార్డు నెలకొల్పిన నగరానికి చెందిన అంతర్జాతీయ స్విమ్మర్ గంధం విక్టోరియా మరో రికార్డు నెలకొల్పడానికి సిద్ధమైంది. అరేబియా మహాసముద్రం ముంబై సమీపంలోని మాండ్యకేట్ నుంచి గేట్వే ఆఫ్ ఇండియా వరకు తన కుమారుడితో కలిసి ఓపెన్ వాటర్ స్విమ్మింగ్ చేయనున్నట్లు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె తెలిపారు. Swimming Federation of India, Maharashtra Olympic Association అనుమతితో ఈ నెల పంతొమ్మిదిన డిగ్రీ చదువుతున్న తన కుమారుడు స్టీఫెన్ కుమార్ తో కలిసి ఈ స్విమ్మింగ్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మన్వాజెట్ నుంచి గేట్వే ఆఫ్ ఇండియా వరకు పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుందని, అరేబియా మహాసముద్రంలో ఈ ఓపెన్ వాటర్ స్విమ్మింగ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తల్లి కుమారుడితో కలిసి ఈ ఓపెన్ స్విమ్మింగ్ చేయడం దేశంలోనే తొలిసారి అని, ఇంతవరకు ఎవరూ ఇలాంటి సాహసం చేయలేదని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మన్వాజెట్ వద్ద ఈ స్విమ్మింగ్ ను ప్రారంభించి అదే రోజు సాయంత్రం వరకు గేట్వే ఆఫ్ ఇండియా చేరుకుంటామని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన ముంబై బయలుదేరి వెళ్తున్నట్లు పేర్కొన్నారు. అంతర్జాతీయ ఫిన్ స్విమ్మింగ్ లో ఇప్పటికీ తాను గోల్డ్, సిల్వర్, కాంస్య పతకం సాధించానని తెలిపారు.
మేము ఆయన వాటర్లో ఉన్నప్పుడు నేను వాటర్లో రావడం, నేను వాటర్లో వచ్చిన తర్వాత ఆయన బోట్ ఎక్కుతాడు. ఆ విధంగా ఈదడం అనేది ఉంటుంది. కంపల్సరీ వన్ అవర్ బాబు అయినా కానీ నేనైనా కానీ వాటర్లో దిగామంటే వన్ అవర్ స్విమ్ చేసిన తర్వాత టచ్ చేసినా, లేకుంటే మేము ఆయాసపడుతున్నాము, మేము చేయలేకపోతున్నాము అన్నా కానీ మమ్మల్ని తీశారంటే రిలే క్యాన్సిల్ చేస్తారండి. ఆ విధంగా ఉండదు, మళ్ళీ చేయండి అనేది ఉండదు. టార్గెట్ కంప్లీట్ అయ్యేంత వరకు స్విమ్ చేయాల్సిందే. నేను ముఖ్యంగా ఈరోజు నేను చెప్పడం ఏంటంటే, రెడీగా అంటే ఈ స్విమ్ ఏదైతే చేస్తున్నామో మీకు ఏమైనా అయిందంటే మీరే బాధ్యులు అన్నట్లుగా, కానీ ప్రతి దానికి వాళ్ళు ముందుకు రావడము అంటే మనం ఏ విధంగా మన పిల్లలకి మాదిరికరంగా ఉన్నాము, మనం ఏం నేర్పిస్తున్నాము, మనతో పాటు మనం ఎక్కడికైనా మన పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు, మనం ఏదైనా చేస్తున్నామంటే అది ఆ నిర్ణయంతో నేను ముందుకు వచ్చాను. అండ్ the twenty twenty ఫైవ్లో నేను చేస్తున్నటువంటి ఫస్ట్ స్విమ్ వచ్చేసి మండవా స్విమ్ చేస్తున్నాను, గేట్వే ఆఫ్ ఇండియా. ఇది వచ్చేసి like starting and I request మరి అందరి ఆశీర్వాదాలు ప్రార్థనలు మాతో ఉండాలనేసి మేము కోరుకుంటున్నాము. Thank you very much. అనేది నేను పిల్లలను మోటివేట్ చేయడానికి నేను స్విమ్మింగ్లో జాయిన్ అయ్యానండి యాక్చువల్లీ. కానీ వాళ్ళతో పాటు స్విమ్ చేస్తున్నప్పుడు మాస్టర్స్ అంటే ఒక ఏజ్ గ్రూప్ అయిన తర్వాత కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా మన కోసం స్పోర్ట్స్ ఉన్నాయి అనేది masters games, masters swimming competitions అనేది తెలుసుకోవడం జరిగింది. దాంట్లో ఒక రికార్డు సృష్టించాల.
ఏడు సముద్రాలు ఉన్నాయండి మన దగ్గర. ఏడు సముద్రాలను కనెక్ట్ చేస్తూ ఏడు ఛానల్స్ ఉన్నాయి. వాటిని ఈదాలా అనే నిర్ణయంతో ముందుకొచ్చాను. దాంట్లో పిల్లల సపోర్ట్. ఇది ఎలా అంటే ఒక రికార్డ్ ఒక రికార్డ్ ఎలా అంటే హిస్టరీ ఓపెన్ చేసి చూసినప్పుడు ఎవరి క్వీని విక్టోరియా స్విమ్మర్ అని అంటే గంధం క్వీని విక్టోరియా స్విమ్మర్ అంటే అక్కడ మన గురించి మనం చూడాలా. మనం చూస్తున్నప్పుడు ఒక క్వీని విక్టోరియా గంధమే కాకుండా తన పిల్లలతో కూడా ఇట్లాంటి సాహసాలు చేసింది అనేది చూడాలనేది దానికోసం చేస్తున్నాను. రికార్డులో ఉండాలా. Indian book of record, Guinness book of record, A record అయినా మనకి ఏది కూడా మనం చేయాలా అనుకుంటే ఏదైనా మన దగ్గరకు వస్తుంది అనేది నిరూపించుకోవాలి, అంతేనండి.
బాబు వయసు ఎంత మేడం? మీ అబ్బాయి వయసు?
బాబు ఇప్పుడు ఇరవై సంవత్సరాలండి. రేపు సెవెంటీన్త్ వాడి birthday and eighteenth we are travelling to Mumbai, nineteenth he is going to swim the Arabian Sea.
Okay.
ఇది వచ్చేసి పద్దెనిమిది నుండి ఇరవై కిలోమీటర్ల వరకు ఉంటుందండి. సముద్రం మనకు అనుకరించి మనం స్విమ్ చేస్తే అంత డిస్టెన్స్లోనే మనం కవర్ చేసుకోగలుగుతాం. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనం స్విమ్ వెళ్తున్నప్పుడు అలల తాకిడి వల్ల, కరెంట్ పుల్లింగ్ వల్ల ఎక్కువ కూడా అవుతుంది. ఎగ్జాంపుల్, నేను ఇంగ్లీష్ ఛానల్ మేము ఎనిమిది మందిని కలిసి రిలే చేస్తున్నప్పుడు యాక్చువల్లీ ఆ డిస్టెన్స్ వచ్చేసి థర్టీ సిక్స్ కిలోమీటర్సే ఉంటుంది. కానీ మేము స్విమ్ చేస్తున్నప్పుడు ఆ డిస్టెన్స్ మాకు వచ్చి సెవెంటీ వన్ కిలోమీటర్స్ మేము స్విమ్ చేయడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ మేము డబల్ స్విమ్ చేశాం. ఆ విధంగా సముద్రం మనల్ని ఏ విధంగా ఇది చేస్తే అలా వెళ్తూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి మనకు టైం లిమిట్ అనేది ఏం లేదండి, ఎందుకంటే ఇది కాంపిటీషన్ కాదు, it's records కోసం మనం చేస్తుంటాం కాబట్టి మనం ఒకవేళ ఎంత త్వరగా కంప్లీట్ చేసుకుంటే అది కూడా ఒక అచీవ్మెంట్లో ఉండిపోతాం. కానీ ఇది కూడా ఒక రికార్డ్ అండి. బాబు తల్లి ఇద్దరు, తండ్రి తల్లి కొడుకు కలిసి చేయడం అనేది ఇది కూడా ఒక రికార్డ్. అదే కాకుండా పాప ట్వంటీ త్రీ ఇయర్స్, తను కూడా నాతో పాటు ముందు ఇంకా కొన్ని ఛానల్స్ ఈదడంలో తను కూడా నాతో పాటు వస్తుంది. ఇద్దరు స్విమ్మర్స్, పాప బాబు కూడా.
ఓకే.